ఫేక్ రివ్యూలు, నెగటివ్ రేటింగ్స్పై విజయ్ దేవరకొండ సీరియస్ కామెంట్స్ కాకరేపుతున్నాయి. బతకండి బతకనీయండి అనే యూనిటీ స్లోగన్ ఏమైందంటూ ప్రశ్నించడం ఆసక్తిగా మారింది.
ఈ మధ్యకాలంలో తెలుగు చిత్ర పరిశ్రమను అనేక సమస్యలు వెంటాడుతున్నాయి. వీటిలో పైరసీ, ఫేక్ రివ్యూలు, నెగటివ్ రేటింగ్స్ తీవ్రంగా వేధిస్తున్నాయి. ఇటీవల కొందరి అరెస్టులతో పైరసీపై కాస్త ఉపశమనం కలుగుతున్నా ఫేక్ రివ్యూలు, నెగటివ్ రేటింగ్స్ అంశాలు ఇబ్బందిగా మారాయి. అంతేకాదు, సోషల్ మీడియా వేదికగా ఫేక్ రివ్యూలు, నెగటివ్ రేటింగ్స్ ను ట్రెండ్ చేస్తున్నారు. దీనికి తోడు బుక్ my షోలోనూ నెగటివ్ రేటింగ్స్ ఇస్తుండడం మరింత షాకిస్తోంది. దీనిపై పలువురు కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో బుక్ my show తన వెబ్సైట్లో సినిమాలకు రేటింగ్స్, రివ్యూలను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ క్రమంలోనే కోర్టు ఆదేశాలపై హీరో విజయ్ దేవరకొండ ఎక్స్ వేదికగా స్పందించారు. ఈ చర్య తనకు సంతోషాన్ని ఇచ్చినా కొంత బాధను కలిగిస్తోందని అభిప్రాయపడ్డారు. బుక్ my షోలోనే రేటింగ్స్ విండోని ఇలా చూడడం ఒక రకంగా సంతోషంగా, మరో రకంగా బాధగాను ఉందని, ఈ చర్యతో చాలా మంది కష్టం, కలలు, డబ్బును కాపాడుకునేందుకు దారి కనపడిందని చెప్పుకొచ్చారు. అయితే మన సొంత వాళ్లే ఇలాంటి సమస్యలు సృష్టిస్తుండడం మరింత విచారించాల్సిన విషయమన్నారు. బతకండి బతకనీయండి అనే నినాదం ఏమైంది? అందరూ కలిసి ఎదగాలనే భావన ఎక్కడికి వెళ్ళింది అని విజయ్ దేవరకొండ ప్రశ్నించారు.